నమస్తే అండి, నేను రజాక్. కేవలం జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి కారణంగానే ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారిందంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే ఆయన కారణంగా రాజకీయ ముఖ చిత్రం మారింది. pawan kalyan పొత్తులు అనే కాన్సెప్ట్ ఎత్తకపోతే, చంద్రబాబు జైలుకి వెళ్ళిన నేపథ్యంలో జైలు జైలుకెళ్ళి కలవకపోతే, టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకోకపోతే, బీజేపీ పార్టీతో పొత్తులో లేకపోతే, ఏ పార్టీ కా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే అసలు ఇక్కడ దాకా రాజకీయాలు వచ్చుండే కాదు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకునేదాకా ఉండిపోయేది. కానీ ఇంతకు ముందే బీజేపీ పార్టీతో pawan kalyan పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత టీడీపీ పార్టీ జనసేన పార్టీలు పొత్తు పెట్టుకోవడం, ఇప్పుడు Janasena party T D P party B J P పార్టీలతో పొత్తు పెట్టుకోవడం ఏదైతే ఉందో ఇదంతా కేవలం pawan kalyan కారణం, pawan kalyan గారి కారణంగా జరిగింది. మీరు అవునన్నా కాదన్నా pawan kalyan గారి కారణంగా జరిగింది. ఈ రోజున టీడీపీ పార్టీ బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ప్రత్యక్షమైన కారణం, పరోక్షమైన కారణం ఎవరంటే అది జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారే. ఎందుకంటే ఆల్రెడీ pawan kalyan గారు బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నారు, అదేవిధంగా టీడీపీ పార్టీతో పొత్తులో ఉన్నారు. మరి ఈయన మధ్యలో ఉండి ఇటు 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 వీళ్ళిద్దరిని కలపాలి కదా. సో అదే పని చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళినటువంటి pawan kalyan గారు పొత్తులపై బీజేపీ పెద్దలతో మంతనాలు. విషయాల్లోకి వెళ్తే కనుక ఏపీలో రాజకీయాలు ఆసక్తిగా మారుతున్నాయి. ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీలో ఉన్నారు. పొత్తుల అంశంపై బీజేపీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నారు. ఇక ఇప్పుడు జనసేన అధినేత pawan kalyan సైతం ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. pawan kalyan delhi ఢిల్లీకి వెళ్తున్నారు. బీజేపీ పెద్దలతో pawan kalyan భేటీ అవుతున్నారు. పొత్తుల అంశంపై క్లారిటీ కోసమే pawan kalyan ఢిల్లీకి వెళ్తున్నారు. మంగళగిరి కార్యాలయంలో త్వరగా కార్యక్రమం ముగించుకున్న pawan kalyan ఆ వెంటనే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ ఎలక్షన్స్ లో రాబో ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి వైసీపీ పార్టీని గద్దెదించడం కోసం వ్యూహరచన అయితే స్పష్టంగా చేస్తారు.